బద్రీనాథ్లో ఘోరం, మంచు కొండల కింద యాభై ఏడు మంది, నలభై ఏడు మంది గల్లంతయ్యారు. ఉత్తరాఖండ్లో పెను ప్రమాదం చోటు చేసుకుంది. చమోలి జిల్లాలో మంచు కొండ కింద కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో యాభై ఏడు మంది కార్మికులు ఆ మంచు కొండ కింద చిక్కుకుపోయారు. అందులో పది మంది కార్మికులను సురక్షితంగా బయటికి తీసుకువచ్చారు. మరో నలభై ఏడు మంది కార్మికులు ఆచూకీ గల్లంతయింది. రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది ముమ్మరంగా సహాయ చర్యలు కొనసాగిస్తున్నారు. చమోలి జిల్లాలోని చమోలి బద్రీనాథ్ జాతీయ రహదారిపై మన గ్రామం వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా ఇక్కడే భారీగా మంచు కురుస్తుండటంతో శుక్రవారం ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. సమాచారం అందుకున్న పోలీసులు, బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు చేపట్టారు. కార్మికులు అక్కడే రోడ్డు నిర్మాణ పనులు చేస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. మొత్తం యాభై ఏడు మంది కార్మికులు మంచు చర్యల కింద చిక్కుకుపోయినట్లు B R O executive engineer C R Meena వెల్లడించారు. ఇందులో పది మందిని రక్షించి క్యాంపునకు తరలించారు. మిగతా వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఘటన స్థలాల్లో అంబులెన్స్ ను సిద్ధంగా ఉంచారు. అయితే మంచు దట్టంగా కురుస్తుండటంతో సహాయ చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోందని బీఆర్ఓ అధికారులు వెల్లడించారు. హిమాచల్ ప్రదేశ్ లో కూడా గత మూడు రోజులుగా వాతావరణం ఉగ్రరూపం దాల్చింది. గత పన్నెండు గంటలుగా కుండపోత వర్షాలు, భారీ హిమపాతం రాష్ట్రాన్ని కుదిపివేస్తున్నాయి. రాష్ట్రంలోని ఎత్తైన ప్రాంతాల్లో మంచు కురుస్తుండగా లోతట్టు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటి వరకు ఐదుగురు చనిపోయినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. శుక్రవారం రాత్రి కూడా వర్షం కొనసాగుతుందని, ఇరవై సెంటీమీటర్ల మేర భారీ వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు వాతావరణ శాఖ. భారీ వర్షాల కారణంగా వరదలు వచ్చే అవకాశం ఉందని, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఈ క్రమంలో ఉత్తరాఖండ్లోని పట్టణ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది వాతావరణ శాఖ.